తక్షణం సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇప్పటికే నగ్జైటం ఒక ఉత్తరం రాశారు ఆ ఉత్తరంలో పరోక్షంగా సీజ్ ఫైర్కి శాంతి ఉడంబడికి అంకం చేసినట్టు అర్థమవుతా ఉంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని అవకాశాన్ని తీసుకుని సీజ్ ఫైర్ శాంతి ఉడంబడిక చేయమని చెప్పని కోరుతా ఉన్నా నగ్జైటం మన దేశ పౌరులు వాళ్ళని టెర్రీస్ట్లు కాదు వాళ్ళు పాకిస్తాన్లో కాదు అటువంటిప్పుడు అప్పుడు పాకిస్తాన్తో చర్చలకు సిద్ధమైనప్పుడు మన దేశ పౌరు గారు నిర్ణయిస్తుంది చర్చలం కాదు ఆటంకం రాదు అది కేవలం సిద్ధాంతపరమైన విభాగాలు తప్పకు కార్యం కాదు ఆచరణ వాళ్ళు చేసిన కరెక్ట్ అందుకే రెండు తుపాకులు లైసెన్స్ తుపాకులు కానీ కేంద్ర పనుల తుపాకులు కానీ ఈ తుపాకుల ద్వారా పరిష్కారం కావు తుపాకుల పక్కన పెట్టి రాజకీయ చర్చ జరిగితే పరిష్కారం అవుతుంది తక్షణం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని సీజ్ ఫైర్ శాంతి ఉండటం